Anantapur జిల్లా Guntakal లో శ్రీ సరస్వతి విద్యా మందిరం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో డెరాస్మస్ Damodar Naidu ఆధ్వర్యంలో Saptashati Sangamam మరియు మహిళా శక్తి సమ్మేళనం ఘనంగా నిర్వహించబడింది. కార్యక్రమంలో Usiri Chettu, Tulasi పూజలు కూడా జరిగాయి. స్కూల్ కార్యదర్శి Bandaru Ashwathamma, BJP Mahila Morcha రాష్ట్ర ఉపాధ్యక్షురాలు Vanagundhi Vijayalakshmi పాల్గొని స్వదేశీ విదేశీ అంశాలపై అవగాహన కల్పించారు. గద్వాల్ లక్ష్మి, విహెచ్పి కార్యకర్తలు సుధారాణి, మమత తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉత్పత్తులు కాదు, అవే అట్రాక్టివ్ గా చూపించి మనల్ని మోసం చేస్తున్నారు. దాంట్లో లక్స్ కానీ ఇలాంటివి యూజ్ చేస్తాం కదా, లైఫ్ బాయ్, లక్స్, ఇవన్నీ కూడా విదేశంలో తయారయ్యే వస్తువులు. మన భారతదేశంలో తయారయ్యే వస్తువులు ఏం ఏంటప్ప అంటే Santoor, Mysore sandal, Medimix, Godrej number one, Cinthol, మనం ఏంటాం కదా సింథాల్, ఇవన్నీ కూడా మన భారతదేశంలో తయారయ్యే సబ్బులు. అలాగే మన బట్ట సబ్బు బట్టలు ఉతుకుతాము, అవి కూడా మన భారతదేశంలో యాభై తయారవుతాయంటే నిర్మా కానీ, గడి కానీ, ఉజ్వల, ఇలాంటివన్నీ కూడా మన బట్ట బట్టల సబ్బులు అవి యూజ్ చేయాలి మన భారతదేశంలో తయారయ్యే వస్తువులు. అలాగే చాలా మంది జెంట్స్ కూడా షేవింగ్ క్రీమ్స్ యూజ్ చేస్తుంటారు, అవి కూడా మనము గోద్రేజ్ కానీ, ఇవాన్ని కానీ, సూపర్ మ్యాక్స్ కానీ, ప్రీమియం కానీ, అవెన్యూ, ఇవన్నీ కూడా మన భారతదేశంలో తయారయ్యే షేవింగ్ క్రీమ్స్. అలాగే బిస్కెట్లు, బిస్కెట్లు చూస్తుంటాము, చాలా రకరకాల అట్రాక్టివ్ గా షేప్స్ అవన్నీ కూడా ఇచ్చి నానా రకాలుగా కెమికల్స్ కలిపి బిస్కెట్లు తయారు చేస్తున్నారు. అవన్నీ కూడా మన భారతదేశంలో తయారయ్యే బిస్కెట్లు కాదు. మన భారతదేశంలో తయారయ్యే బిస్కెట్ మదర్ డైరీ ఉత్పత్తులు.